UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
సుమారుగానే ఉండవు నువ్వు. నీట్గా వస్తుంది కదా ఫ్రేమ్, ఎందుకు మధ్యలో దూరతావా?
అక్కడ తోసిన అప్పకి వెళ్ళిపోతాం మళ్ళీ.
ఒక మినిస్టర్ వస్తుందంట చూడు బా. దాడు వచ్చేసింది చూడు మహాద్వారం.
సరే నేను తీసేదా?
స్పీడ్ సార్ వచ్చేయండి.
వచ్చాను మేడం.
నీ నెంబరే తప్పు రాసి.
రా మాట్లాడిచ్చేస్తాం.
ఎవరి దగ్గర? ఇద్దరి దగ్గరనా?
వాళ్ళ కాడు వాళ్ళు
మాట్లాడేస్తావా? స్టార్ట్ అయితే.
ఎత్తు. సైడ్ రా, సైడ్.
ఇద్దరిని ఒకే ఫ్రేమ్లో.
నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ క్షేమంగా ఉన్నారు. ఇంకా అందరినీ క్షేమంగా ఉంచాలని, రాష్ట్రం అభివృద్ధి పదంలో నడపాలని, ఆ గోవిందుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ క్షేమంగా చూడాలని అందరి తరపున దండం పెట్టుకున్నాం. చెప్పండి. ఈరోజు కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. ఫస్ట్ మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయింది చంద్రబాబు నాయుడు గారు. డేటు ఈరోజు. అంటే 4 సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి కావాలి అని పట్టుబట్టి 94% సీట్లని సంపాదించి పెట్టిన ఆంధ్ర ప్రజలకి ఏమిస్తే రుణం తీర్చుకుంటామనే విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా పరిగెట్టిస్తూ ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిని చేస్తున్నారు. కాబట్టి ఆయన అలాగే ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఎప్పుడూ ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.